నమస్తే, నేను మీ జర్నలిస్ట్ ప్రవీణ్. మన ప్రజాప్రతినిధి దినపత్రికలో వార్త వచ్చింది, చూద్దాం ఒకసారి వార్త ఏంటో అది. నాగార్జున సాగర్ చెక్ పోస్టులో కాసులు ఇస్తేనే రైట్ టు రైట్, లేదంటే తప్పని తిప్పలు. నాగార్జున సాగర్ దగ్గర ఆర్టీఏ చెక్ పోస్ట్ దగ్గర వాహనదారులకు, లారీ డ్రైవర్లకు, లారీలకు తీవ్ర ఇబ్బందులు పెడుతున్న ఆర్టీఏ చెక్ పోస్టు అధికారులు కాసులు ఇస్తేనే రైట్ రైట్ అని పంపించే కార్యక్రమం జరుగుతున్నది. పైసలు ఇవ్వకపోతే మాత్రం వాళ్ళను ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుంది. లారీ యూనియన్లు, లారీ డ్రైవర్లు తీవ్రంగా వాపోతున్నారు. అన్న ఒకసారి దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేయండి అని చెప్పి మన ప్రజా ప్రతినిధి వార్తా రిపోర్టర్కు వారు విన్నవించుకోవడం జరిగింది. ఈ అక్రమాలు, అన్యాయాలు ఘోరంగా ఉన్నాయి, మేము భరించలేకపోతున్నాము అని చెప్పి వారు చెప్పినటువంటి పరిస్థితి. లారీ డ్రైవర్లు తీవ్రంగా వాపోతున్నటువంటి పరిస్థితి, దౌర్జన్యంగా ఆర్టీఏ అధికారుల ఆగడాలు అక్కడ జరుగుతున్నాయని చెప్పి ఇక్కడ తెలుస్తున్నటువంటి వార్త. ఏంటి ఆ వార్త అంటే, వాహనదారుల పాలిట యమపాశంగా మారిన ఆ ఆర్టీఏ చెక్ పోస్టు. నల్లగొండ జిల్లా నాగార్జున సాగర్ ఆర్టీఏ చెక్ పోస్టు లక్షల్లో జీతాలు అయినా అక్రమ వసూళ్ల దందా. నల్లగొండ జిల్లా నాగార్జున సాగర్ ఆర్టీఏ చెక్ పోస్టు వాళ్ళకు లక్ష రూపాయల లక్షల జీతాలు ఉంటాయండి. అయినా కకృతి. ఇప్పుడు లారీ ఎవరు తోలుకుంటారండి? గరీబు పొట్టకూటి కోసం పనిచేసేటువంటి వారు లారీ డ్రైవర్లుగా, ఒకవేళ ఓనర్లు ఉన్నా కానీ కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే లారీలు కొనుక్కొని నడుపుకునేటువంటి పరిస్థితి ఉంటుంది కదా. వాళ్ళపైనే ఈ చిల్లర మూకలు అనాలంటే చాలా బాధ అనిపిస్తుంది. చిల్లర మూకలు వీళ్ళు చచ్చిపోయిన వాళ్ళ మీద పేలాలు ఏరుకుంటారు చూడు, అట్లాంటి పరిస్థితి వీళ్ళది, ఈ ఆర్టీఏ అధికారులది. లక్షల జీతాలు అందుకుంటున్నా కానీ ఇంకా సరిపోతలేదు అన్నట్టుగా అక్రమ వసూలలో వాహనదారుల రక్తాన్ని జలగల్లా పీల్చి పిప్పి చేస్తున్న నాగార్జున సాగర్ రవాణా శాఖ తనిఖీ కేంద్రం సిబ్బంది తీరుపై సర్వత్రా ఆగ్రహం వ్యక్తమవుతోంది. ప్రభుత్వాలు మారుతున్నా, అవినీతిపై ACB దాడులు జరుగుతున్నా నల్లగొండ జిల్లా నాగార్జున సాగర్ ఆర్టీఏ చెక్పోస్ట్ అధికారుల అవినీతి మాత్రం అంతు లేకుండా పోతుందని వాహనదారులు, ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గవర్నమెంట్లే కూలిపోయినాయి వీళ్ళు చేసేటువంటి అన్యాయాలు. మరి వాటా లేకుండా ఉంటుందా అంటే వాళ్ళ ప్రమేయం లేకుండా మాత్రం ఇంత దౌర్జన్యానికి వాళ్ళ ప్రమేయం లేకుండా జరుగుతుందా? మరి ఎక్కడ పోయింది? వీళ్ళ మీద చర్య ఎందుకు జరగట్లేదు? ప్రభుత్వం దీనికి ఆన్సర్ చేసేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉన్నది. రోడ్డు మీద పోయే లారీ డ్రైవర్ల మీద వీళ్ళ అక్రమాల? కాసులు ఇస్తేనే రైట్ టు రైట్. నాగార్జున సాగర్ రవాణా శాఖ తనిఖీ కేంద్రంలో కాసులు ఇస్తేనే వాహనాలకు పంపించేటువంటి కార్యక్రమం ఉంటుంది. లేకపోతే అనవసరమైన తిప్పలు తప్పవని వాహనదారులు వాపోతున్నారు. ఇక్కడ వాహన పత్రాలు తనిఖీ చేయకుండా లారీ టైర్లను చూసి మరి డబ్బులు వసూలు చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. వాహనాన్ని చూసి వాహనాన్ని సైజును బట్టి డబ్బులు వసూలు చేస్తున్నారట ఈ చిల్లరోళ్ళు. దాని టైర్లు, వెహికల్ పొడుగుందా పొట్టుగుందా చూసి దాన్ని బట్టి పైసలు. అది మరి లోడ్ ఉన్నాయేం లేదు, ఖాళీగా ఉన్నాయేం లేదు, కానీ దాని మీద మాత్రం పైసలు వసూలు చేసే కార్యక్రమం. ఖాళీ వాహనమైన అధిక లోడ్తో వెళ్తున్న వాహనమైన తెలంగాణ నుండి ఆంధ్రప్రదేశ్కు, ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణకు ప్రయాణించే ప్రతి వాహనం నుండి 300 నుంచి 500 రూపాయలు ఒట్టిగా ఉత్తి పుణ్యానికి అక్రమంగా వసూలు చేస్తారు. బండి ఆడికెళ్ళి పోవాలంటే వాళ్ళు పాపం 500 రూపాయలు ఇచ్చి పోవాల్సిందే. ఇక లేకపోతే ఆ డ్రైవర్కు తిప్పలు ఉంటుంది, అటు ఓనర్కు ఫోన్ చేయాలి, ఇక్కడ వీని బాధ ఉంటుంది. రోజువారీ అక్రమ ఆదాయం లక్షలు. నాగార్జున సాగర్ ఆర్టీఏ చెక్ పోస్ట్ ద్వారా రోజువారీ అక్రమ దందా 1,00,000 నుంచి 3 లక్షల దాకా ఉంటుందండి రోజుకు, ఒక్క రోజుకు. మరి దీనికి సంబంధించిన మంత్రి ఏం పని చేస్తున్నాడు? మరి దీన్ని బట్టి చూస్తే ఆయనకు కూడా పోతున్నట్టేగా దీంట్లో వాటా. పోకపోతే వీళ్ళ మీద తక్షణమే చర్య తీసుకోవాలి కంపల్సరీగా. ఈ అక్రమ వసూలకు ఏకంగా కంప్యూటర్ ఆపరేటర్ను నియమించుకొని అవినీతి సామ్రాజ్యాన్ని ఏలుతున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ప్రైవేటోని పెట్టుకుంటారు ఈ కంప్యూటర్ ఆపరేటర్ని. వీని అల్పం బాగా మామూలుగా ఉండదు. ఈ ప్రైవేటోని పెట్టుకొని దందా అంతా నడిపిస్తారు. ఎందుకంటే వాడు డైరెక్ట్గా ఉంటే వాడి ఉద్యోగం పోతుంది కాబట్టి ఈ వీళ్ళని పెట్టుకొని నడిపి వస్తున్నాయి గలీజ్గా, కానీ ఇంకా కొంచెం తగ్గించుకుంటున్నా.
అక్రమ రవాణా మాఫియా వ్యాపారులను అడ్డుకోవాల్సిన చెక్పోస్ట్ సిబ్బంది సరిగా తనిఖీలు చేయకుండా అక్రమ వసూళ్లకు పెద్దపీట వేస్తున్నారని స్థానికులు సైతం ఆరోపిస్తున్నారు. అక్కడ వాహనాలను చెక్ చేసి పంపించే వెహికల్ ఆడ ఉంటుంది. ఆ సిబ్బంది కూడా వాళ్ళు సరిగా చెక్ చేయకుండానే పంపించే కార్యక్రమం జరుగుతున్నదట. ఈ విషయంపై వివరణ కోరగా చెక్ పోస్టు ఇన్ఛార్జీలు ఇక్కడ ఎలాంటి డబ్బులు వసూలు చేయడం లేదు అంటూ కస్సుబుస్సులు ఆడతారు. వాళ్ళకు వస్తుందండి కోపము. తినేటోన్ని తిననీయకుంటే మధ్యలో పోయి ఈ రిపోర్టర్లు అడ్డుకుంటే వాళ్ళ కోపం రాదా? వాడు మంచిగా దర్జాగా చికెన్ మటన్ వేసుకొని తింటాడు. ఏంద్రా బాబు ప్రజలు వాళ్ళ రక్తంతో ఎందుకురా నువ్వు తింటున్నావు అని చెప్తే వాళ్ళకు మండుతుంది, మండదా? ఆ రకంగా కొనసాగుతుంది వీళ్ళది. ఇక్కడ ఎలాంటి వసూలు జరగట్లేవు, అక్రమ వసూలు జరగటం లేదని బుకాయించారు. అయితే వారి తీరు చూస్తుంటే మేమేమన్నా దొంగలమా? మరి దొంగలు కాకపోతే మంచోళ్ళ? మళ్ళీ మేమన్నా దొంగలమా అని మళ్ళీ ఎదురు క్వశ్చన్ చేస్తున్నారట వాళ్ళే. మీరు దొంగలే, దారి దోపిడి దొంగలు, మీరు దొంగలుగా అన్నట్లుగా ఉందని ఆర్టీఏ చెక్ పోస్టు అధికారులు వాహనదారులను అంటున్నారు. మళ్ళీ వాహనదారుల మీదకే తిరగబడుతున్నారట. ఈ అక్రమాలపై ఏసీబీ విజిలెన్స్ అధికారులు తక్షణమే దృష్టి సారించి నల్లగొండ జిల్లా నాగార్జున సాగర్ ఆర్టీఏ చెక్ పోస్టు సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోవాలని పలు లారీ యూనియన్లు డ్రైవర్లు కోరుతున్నారు. ఏసీబీ అధికారులు దయచేసి ఈ యొక్క జరుగుతున్నటువంటి అక్రమాన్ని వెంటనే అరికట్టాలి. ఈ నిలువు దోపిడీ దారి దొంగలను వెంటనే అరికట్టాలి. వారిపై ఏసీబీ అధికారులు ఖచ్చితంగా చర్య తీసుకోవాలంటూ ఒక జర్నలిస్టుగా నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలు ప్రజలారా.